అగస్త్య మహర్షుల వారు తపస్సు చేసినటువంటి గృహని ఈ రోజు మనం చూపించబోతున్నాం. అసలు మనకు యాగంటి పుణ్యక్షేత్రంలో కాకులు ఎందుకు తిరగవో తెలుసా? అసలు భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈ స్వామివారిని ఎందుకు దర్శించుకుంటారో మీకు తెలుసా?
గలజ్జల ప్రవాహ పావితస్థలే కలేవలంబ్య లంబితాం భుజంగ తుంగ.
ఉమామహేశ్వర నమస్తుభ్యం. అందరికీ నమస్కారం. మన యాగంటి విశేషాలను చూపించడానికి మాకిప్పటికి దొరికింది ఆస్కారం. నేను మీ Pubg Kurradu. సర్వేజన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఈ రోజు మీకు చూపించబోతున్నాం మన యాగంటి క్షేత్రంలోని అగస్త్య మహాముని గృహ విశేషాలు. ఎప్పటికెప్పుడు మరెన్నో అద్భుతమైన విషయాలు తెలియజేయడం మా వంతు. ఇలాగే మరెన్నో విషయాలు మీకు తెలియజేయడానికి మాకు సహకారం అందించడం మీ వంతు. వెంటనే Pubg Kurradu channel ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి మీ సహకారాన్ని మాకు అందించండి. Let's get into our video. ఇప్పుడు మనం చూడబోతున్నాం ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా బనగానపల్లె మండలానికి 14 కిలోమీటర్ల దూరంలో ఉన్న యాగంటి క్షేత్రంలో అగస్త్య మహామునుల వారు తపస్సు చేసిన గృహ. అగస్త్య మహామునుల వారు ఈ గుహలోని శివుని కోసం తపస్సు చేశారు. ఇక్కడ మనం చూసినట్లయితే శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయం యాగంటి క్షేత్రం ఏదైతే ఉందో ఆ క్షేత్రంలోనే ఈ యొక్క గృహ అయితే ఉంది. యాగంటి క్షేత్ర పురాణ ప్రకారం కలియుగ ప్రారంభం సమయంలో అగస్త్య ముని వారు ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనుకున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం పూర్తి అయిన తర్వాత ప్రతిష్ఠించాలి అనుకున్న సమయంలో స్వామివారి యొక్క విగ్రహం కాలి బ్రొటన వేలు దెబ్బతిని ఉండడం గమనించారు అగస్త్య మహామునుల వారు. హిందూ పురాణాల ప్రకారం, శిలాశాస్త్రాల ప్రకారం విగ్రహంలో శిల్పదోషం ఉంటే ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి కుదరదు అంటారు. అందుకని అగస్త్య మహామునుల వారు శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని యాగంటి క్షేత్రంలో మరొక గుహలో ఉంచారు. అక్కడ నిత్యం శ్రీ వెంకటేశ్వర స్వామికి అయితే పూజలు జరుగుతూనే ఉంటాయి. అగస్త్య మహామునుల వారు శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఆ గృహలో ఉంచిన తర్వాత ఇప్పుడు మనం వెళ్ళబోయే గృహలో ఎన్నో ఏండ్లు శివుని కోసం తపస్సు చేశారు. ఈ గుహకు వెళ్లేటువంటి మార్గంలో అద్భుతమైన విశేషం ఏంటంటే కొండ రూపంలో హనుమంతుల వారు దర్శనమిస్తున్నారు.
జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర, జై కపీశ తిహు లోక ఉజాగర, రామదూతాతులిత బలధామ.
అగస్తుల వారి తపస్సుకు శివయ్య మెచ్చి సాక్షాత్తు ఆయనే ప్రత్యక్షమయ్యి అగస్తుల వారిని వరం కోరుకోమన్నారు. అప్పుడు మహాముని వారు స్వామివారికి జరిగిందంతా వివరించి తనకు పరిష్కారం తెలపమన్నాడు. అప్పుడు శివయ్య, మునీశ్వర, ఉమాదేవి సమేతంగా శిలపై నేను ఇక్కడ వెలుస్తాను అని మాటిచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం శిలపై శివయ్య ఉమాదేవి సమేతంగా కొలువై ఉమామహేశ్వరులుగా ఇక్కడ భక్తులకు దర్శనమిస్తూ పూజలు అందుకుంటున్నారు. ఓం శ్రీ ఉమామహేశ్వరాయ నమః. ఈ యొక్క గృహకి మూడు విశిష్టమైన పేర్లు ఉన్నాయి. అవేంటో చెప్తాను వినండి. మొదటిగా ఈ యొక్క గృహలో అగస్త్య మునుల వారు తపస్సు చేసిన కారణంగా ఈ యొక్క గృహని అగస్త్య మునుల వారి గృహ అంటారు. అలాగే ఆ సమయంలో ఈ గృహలో మునులు తపస్సు చేసేటప్పుడు వినిపించేటువంటి ఓంకారం చుట్టుపక్కల ఉండేటువంటి ఆదివాసులకు, జనులకు రోకళ్ళు దంచేటప్పుడు వచ్చేటువంటి శబ్దంలా వినిపించేది. అందుకోసమే ఈ గుహని రోకళ్ళ గుహ అని పిలిచేవారు. అలా ఈ గుహకి మరో పేరు రోకళ్ళ గుహగా పిలుస్తూ ఉంటారు. ఈ యాగంటి పుణ్యక్షేత్రంలో మూడు గుహలు ఉన్నాయి. ఈ గృహలో ముక్కంటేశ్వరుడు కొలువై ఉన్నాడు కాబట్టి ఈ యొక్క గుహని ముక్కంటి గృహ అని కూడా అంటారు. అలా ఈ గుహని అగస్త్యముని గుహగా, రోకల్ల గుహగా, ముక్కంటీశ్వరుని గుహగా మూడు రకాలుగా పిలుస్తూ ఉంటారు.
జటాకటాహ సంభ్రమ భ్రమ నిలింప నిర్झరీ విలోల వీచి వల్లరీ విరాజ.
అగస్త్య మహాముని ఈ గుహలో శివయ్య కోసం తపస్సు చేస్తున్న సమయంలో కాకాసురుడు కావు కావు అంటూ ఆయన తపస్సుకు భంగం కలిగించాడు. అప్పుడు అగస్త్య మహాముని ఆగ్రహం చెంది ఇక్కడ ఈ క్షేత్ర పరిసర ప్రాంతాల్లో కాకులు విహరించకూడదని ఆయన కాకులకు శాపం ఇచ్చాడు. అందుకే ఇప్పటికీ కూడా ఆ శాపం కారణంగా ఈ క్షేత్ర పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కూడా కాకులు కనిపించవు. అగస్త్య మహాముని గొప్ప తపశ్శక్తి గలవారు. సకల దేవతలతో అద్భుతమైన అనుబంధం కలిగినటువంటి వారు అగస్త్య మహాముని. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ సమయంలో సమస్త దేవతలు శక్తి స్వరూపాలు ఉత్తరానికి వెళ్లిపోవడం వలన భూమి ఒక పక్కకు ఒరిగిపోయి ఉత్తర దక్షిణాల మధ్య సమతుల్యత దెబ్బతింది. అప్పుడు మహాదేవుడు ఆ సమతుల్యతని కాపాడడానికి అగస్త్య మహామునిని దక్షిణానికి పంపించారు. సమస్త శక్తులు దేవతలందరూ ఉత్తరాన ఉంటే అగస్త్య మహాముని ఒక్కడు దక్షిణం వైపు వచ్చి తనకున్న తపశ్శక్తితో సమతుల్యతను కాపాడాడు. ఇది విన్న తర్వాత మీరే అర్థం చేసుకోవచ్చు ఆయన ఎంత తపశ్శక్తి గలవాడో. ఇప్పుడు మనం ఈ యొక్క గృహ విశిష్టత తెలుసుకుందాం. ఇక్కడ ఈ గుహలో దీపం వెలిగించి ఆ శివలింగానికి పాలతో అభిషేకం చేస్తూ ఆ మహాదేవుణ్ణి మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఆయనను సేవిస్తే అన్ని రకాల గ్రహ దోషాలు తొలగిపోతాయి, సర్వం శుభం జరుగుతుందని ఇక్కడ పండితులు చెబుతున్న మాట. మరో విశేషం ఏంటంటే మీరు ఇక్కడ గమనిస్తే శివలింగం పైన నాగపడగ ఆకారంలో గుహలో పై భాగం కనిపిస్తుంది. ఆ మహాదేవుడికి అలంకారం లాగా, అందుకే అంటారు ఆయనని నాగభరణుడు అని.
देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दु
అదే విధంగా మీరు ఇక్కడ చూస్తున్నది అగస్త్య మహాముని యాగం చేసిన చోటు. అలా ఈ గుహలో ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. పండితులైన, ఋషులైన, పురాణాలైన, వేదాలైన సర్వం మనకు చెప్పేది ఒకటే. ఈ అద్భుతమైన మనిషి జన్మ ఇచ్చినటువంటి పరమాత్ముని ఊపిరి ఉన్నంత కాలం కల్మషం లేకుండా నిర్మలమైన మనసుతో భక్తితో ఆయనను సేవిస్తూ ధర్మంగా జీవిస్తూ ఉంటే ఆ జగత్ రక్షకుడు ఎప్పుడూ ఈ జగతికి మనకు రక్షణగా ఉంటాడు. ఎల్లప్పుడూ మనకు అండగా ఉంటాడు. నిండుగా మనకు ఆశీర్వాదం, అనుగ్రహం అందిస్తూ ఉంటాడు. హరహర మహాదేవ శంభో శంకర. సర్వే జనా సుఖినో భవంతు. సకల ప్రాణి హితకారకమస్తు. సర్వం శివార్పణమస్తు. యాగంటి క్షేత్రం గురించి మరిన్ని విషయాలు తెలిపేందుకు త్వరలోనే మరో వీడియోతో మీ ముందరకు వస్తాం. ఎదురు చూస్తూ ఉండండి. హరహర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీ యాగంటి ఉమామహేశ్వరాయ నమః.
व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपा।